సిద్ధు నానమ్మ పైకి వెళ్తున్న తులసిని, ఏ తులసి ఇలా రావే అని పిలిచి చేతిలో ఒక కవర్ పెడుతుంది. ఏంటి బామ్మగారిది అని అంటూ ఉండగా గర్భ నిర్ధారణ యంత్రం అని అనగానే తులసి షాక్ అవుతుంది. వెళ్ళి పరీక్ష చేసుకొని తీసుకురా అని అంటుంది బామ్మ. అలాగే అంటూ పైకి వెళ్తుంది తులసి. ఆ చిన్న కిట్ని తీసుకొచ్చి టేబుల్ పైన పెడుతుంది తులసి. 5 మినిట్స్ తర్వాత ఆ కిట్ని కనిష్క చూడగానే షాక్ అవుతుంది. బామ్మ కూడా తీసుకొని చూసి ఇందులో 2 గీతలు ఉన్నాయి కదనే అని అంటూ ఉండగా తులసి కూడా షాక్ అవుతుంది. తులసి ప్రెగ్నెంట్ అని తెలిసి కుప్పకూలినట్టు ఫీల్ అవుతూ ఉంటుంది కనిష్క. తులసి ప్రెగ్నెంట్ అని తెలియగానే సిద్ధు కూడా షాక్ అవుతాడు. తులసి ప్రెగ్నెంట్ అని తెలియగానే బామ్మ మాత్రం సంతోషపడుతుంది. ఇక తులసి ప్రెగ్నెంట్ అవ్వడంతో సిద్ధుని పొందాలన్న ఆ కనిష్క కుట్రలకి చెక్ పడినట్టేనా? తను ఇక్కడ నుండి వెళ్ళిపోతుందా? కనిష్క ఏం చేస్తుంది? నిజంగా తులసి ప్రెగ్నెంటేనా? తులసి ఏదైనా మాయ చేసిందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.